Hi friends, welcome back to my channel Manga Sai Muchatlu. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి thumbnail చూసారు కదా, నేను ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు నేను నా చిన్నప్పుడు చదువుకున్న స్కూల్కి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాము, అక్కడ మేము ఎలా ఎంజాయ్ చేసాము, మా మేడమ్స్ని మా సార్స్ని కలిసాము కదా, అవన్నీ చూడాలంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్ ఎందుకు మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మనం చదువుకున్న స్కూల్ని అలాగే సార్స్ని టీచర్స్ని ఫ్రెండ్స్ని కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో చెప్పండి. నేనైతే అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు మేము గెట్ టుగెదర్ పెట్టుకునే వాళ్ళం, కానీ మాకు విద్య నేర్పించిన సార్స్ని మేడమ్స్ని కలవడం అయితే ఇదే ఫస్ట్ టైం. అది కూడా మేము స్కూల్ రిలీవ్ అయిన ట్వంటీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం అయితే మా సార్స్ని మేడమ్స్ అందరినీ కలిసాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అది కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు మేమైతే స్కూల్కి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అందరితో పాటు మా సీనియర్స్ మా జూనియర్స్ అందరూ కూడా వచ్చారు. ఈ పిల్లల్ని చూస్తే యూనిఫామ్లో చాలా బాగున్నారు కదండి. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అవ్వడం వల్ల మార్చ్ ఫస్ట్ అవన్నీ చేశారనమాట. కానీ నేను కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల వీడియోస్ తీయడం కుదరలేదు. వీళ్ళందరినీ చూస్తుంటే చిన్నప్పుడు నేను స్కౌట్స్ అండ్ గైడ్స్లో పార్టిసిపేట్ చేశానన్నమాట. అవన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇలా అక్కడికి వెళ్ళానో లేదో అక్కడ మేము వేసిన చెట్లు చాలా పెద్దవయ్యాయి అన్నమాట. ఇంకా స్కూలు పిల్లల్ని చూసేసరికి ఒక్కసారిగా చిన్నప్పుడు మెమోరీస్ అన్నీ కూడా గుర్తొచ్చేవి. ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే చాలు ఆటల పోటీలు, అలాగే పాటల పోటీలు, డాన్సెస్ వేస్తూ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. అలాగే ఆ రోజు ఎక్కువగా మనకి ఇచ్చే స్నాక్స్ కోసము, అలాగే మనకి ఏ ప్రైజ్లు వస్తాయా అని చెప్పి వెయిట్ చేయడము, ఇవన్నీ గుర్తొచ్చాయండి. ఇంకా టీచర్స్ని సార్స్ని కలిసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అప్పట్లో ఫోన్స్ లేవు, ఫోన్ నెంబర్స్ తీసుకోలేదు, కానీ వాళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళందరినీ కూడా ఒకేసారి ట్వంటీ ఇయర్స్ తర్వాత చూసేసరికి అంత అంటే చెప్పలేను అనమాట.
టీచర్స్ అండ్ ముఖ్యంగా ప్రిన్సిపల్ సార్ రామ్మోహన్ రావు సార్ గారు, నెక్స్ట్ ఎన్వైఎల్ సార్ గారు, వీళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను.
అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము మా friends అందరం కూడా. చిన్నప్పుడు మేము వేసిన చెట్లు అయితే చాలా పెద్దవైపోయాయి, స్కూల్ మొత్తం మారిపోయింది అనమాట.
అండ్ ఆల్సో మీకు అందరికీ చిన్న విషయం చెప్ అది ఖచ్చితంగా చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు
ప్రతి బ్యాచ్లో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారు, బిలో యావరేజ్ ఉంటారు, అలాగే ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఉంటారు కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను టెన్త్ లెవెన్త్ టు టెన్త్ ఇక్కడే చదువుకున్నాను.
మీరే కేటగిరీ చెందిన వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే అలానే యావరేజ్ కాదు, బిలో యావరేజ్ కాదు, నేనైతే ఎప్పుడు ఫస్ట్ ఉండాలనే ట్రై చేసేదాన్ని.
నేను వచ్చేదాన్ని కాదు. ఈ విషయం తర్వాత నన్ను
మనం ఏది చేయాలన్నా కూడా మనం సర్కిల్ ఉన్న ఫ్రెండ్స్ బట్టే ఉంటుంది కదండి. అది మాత్రం మనకి పెద్ద అయ్యే వరకు తెలియదు.
అసలు ఏంటి టెన్షన్ అని
అందుకే తెలుసుకునే వయసులో తెలుసుకోవాలి అంటారు. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఆ వయసు అలాంటిది. మనం అప్పట్లో అని తెలుసుకునే నాలెడ్జ్ కూడా మనకు ఉండదు, ఒకరు చెప్పిన వినే స్టేజ్లో కూడా ఉండం కదా.
తెలిసింది నాకు చదువుకోవడం చెప్పింది ఎంత
అందుకని మంచిగా ఉన్న వాళ్ళు మంచిగా వెళ్తారు, చెడు మార్గంలో ఉన్న వాళ్ళు చెడు మార్గంలో వెళ్తారు.
ఎలా మేము టీచర్స్ కానీ ఈచ్ అండ్ దగ్గర పెట్టి చదివిస్తున్నారు.
కానీ స్కూల్ లైఫ్ అనేది తిరిగి రానిది కాబట్టి ఎప్పటి లైఫ్ అప్పుడే ఎంజాయ్ చేయాలి.
అంతగా ఇంట్రెస్ట్ తీసుకోలేకపోతున్నాను. అండ్ ఆల్సో మీకు అందరికీ ఏంటంటే, sir, with your permission I will tell you, actually tenth class అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత ఎక్కువ మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి నేను ten thousand rupees gift prize మనీగా కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను.
రిలీజ్ రిజల్ట్ రావగానే నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నేను.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటారు కదా. అలాగే మన కనిపించిన తల్లిదండ్రుల తర్వాత గురువు రుణం తప్పకుండా తీర్చుకోవాలి కదా అంటారు కదా. ఇప్పటికి కుదిరింది మాకు. ఇది ఒక్కరితో అయిపోయిన ప్రోగ్రామ్ కాదండి, మా ఫ్రెండ్స్ అందరు కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎక్కడెక్కడో వర్క్ చేసిన వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేసి వాళ్ళకి కాల్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి చిన్న సన్మానం అయితే ఏర్పాటు చేశాము. అది కూడా మా చిన్నప్పటి స్కూల్లో. వాళ్ళైతే కొంతమందిని గుర్తుపట్టలేకపోయారు మా బ్యాచ్లో, ఎందుకంటే అందరినీ గుర్తుపట్టుకోవడం కష్టం కదా, చాలా సంవత్సరాలు అయింది కదా.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి, అన్ని ఇస్తాను సార్.
అందరం కలిసి చిన్న గుర్తుగా మేము ఒక ఫ్రేమ్ అయితే ప్లాన్ చేసాము. కింద బ్యాచ్ నెంబర్ అలాగే స్కూల్ నేమ్ కూడా రాసి ఆ ప్రైజ్ అయితే టీచర్స్కి, సార్స్కి, మా ప్రిన్సిపల్ సార్కి అందరికీ కూడా ఇచ్చాము. మాతో పాటు మా సీనియర్స్, జూనియర్స్ అందరూ కలిసి మంచిగా పిక్స్ అయితే తీసుకున్నాము. మ్యాక్సిమం అందరూ వచ్చారు, ఇన్వైట్ చేసిన వాళ్ళు ఎవరో కొంతమంది మిస్ అయ్యారు. అందరూ కూడా రావడం చాలా హ్యాపీ అనిపించింది. నేను ఆ హడావిడిలో ఉండడం వల్ల కొన్ని వీడియోస్ అయితే మిస్ అయ్యాయి అన్నమాట. కొంచెం ఆ విషయంలో డిసప్పాయింట్ అయ్యాను. నా దగ్గర ఉన్న వీడియోస్ని అడ్జస్ట్ చేసి వీడియో చేశాను అనమాట. ఇంకా అందరూ కూడా ఏం చేస్తున్నారు స్టూడెంట్స్ అందరినీ అని తెలుసుకొని మా సార్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సెటిల్ అయ్యారు కదా, అవన్నీ అడిగి తెలుసుకున్నారనమాట. ఎస్పెషల్లీ మా ప్రిన్సిపల్ సార్, సార్ నేమ్ వచ్చేసి రామ్మోహన్ రావు గారు అనమాట. మాది జుత్తాడ హై స్కూల్. ఇంకా మా సార్స్ టీచర్స్తో మంచిగా స్పెండ్ చేసాము. అలాగే ఆ స్కూల్కి ఉన్న ప్రిన్సిపల్ సార్ని కూడా ఇన్వైట్ చేసి మేమైతే ఫ్రేమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అదే రోజు మా ప్రిన్సిపల్ సార్ బర్త్డే అన్నమాట. సార్కి మేడంకి కూడా కేక్ కటింగ్ అది చేపించాము. చాలా హ్యాపీ అనిపించింది రెండు ఈవెంట్లు ఒకేసారి అయినందుకు. ఫైనల్గా మా సార్స్తోని మా టీచర్స్తోని కలిసి సరదాగా మాట్లాడి వాళ్ళతో మంచిగా గ్రూప్ ఫొటోస్ అవి తీసుకున్నాం. ఎందుకంటే లైఫ్లో గుర్తుండిపోయే మెమోరీస్ కదా. చిన్నప్పుడు ఎలాగా గుర్తుండవు, పెద్ద అయిన తర్వాత ఫస్ట్ టైం కలిసాం కదా. ఇంకా అందరం కూడా మంచిగా ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత లంచ్ కూడా అక్కడే అరేంజ్ చేసాము. చూసారా ప్లేట్ నిండా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. కానీ నేను ఆ రోజు ఏం తినలేదు, ఎందుకంటే నేను ఆ రోజు శ్రావణ శుక్రవారం కదా, ఆనియన్ తిన్నాని చెప్పి ముట్టుకోలేదు.
ఈరోజు మన మెనూ ఏంటి చెప్పమ్మా, లంచ్ మెనూ?
పులిహోర, బిర్యానీ, రసగుల్లా, బూరి, మంచూరియా, గుత్తి వంకాయ, మష్రూమ్ కర్రీ.
Okay done.
చెప్తూ కానీ ఈ రోజుకి సాయికి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన మంచూరియా
చెప్పు. ఏమో ఏదో చెప్తావు మంచూరియా అంటావు నువ్వు.
మంచూరియా మిస్ అవుతుంది సాయి.
మంగసాయి ఏంటి నీ ఓవరాక్షన్ నువ్వు? చూసారా ఎంపీ గారు కూడా మా క్లాస్మేట్స్ అనమాట. మీరేమైనా చెప్తారా మా సబ్స్క్రైబర్కి? కొంచెం చెప్పండి. పోనీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి చాలు.
సాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫాలోవర్స్ అందరూ మా ఫాలోవర్స్ అయిపోతారు కదా.
ఫాలోవర్స్ మనకు లేరు కదా.
ఎందుకు లేరు, ఉంటారు కదా, బయట ఉంటారు కదా. పోనీ అందులో లేకపోయినా బయట ఉంటారు కదా.
అవునా? అలాగే
నా ఛానల్ ఎవరైనా చూస్తే పోనీ ఎంపీ గారు ఉన్నారని చెప్తారు. చెప్పండి ఎంపీ చెప్పండి,
ఎంపీపీ అది ఎంపీ గారు అంటే సాయి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా సిస్టర్ చెప్పండి.
ఆ, మా సిస్టర్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సిస్టర్ అంటే బాగా
అందుకే కనెక్ట్ అవుతారు కదా.
మీరేం చెప్తారా?
లాంటి పెట్టు అని అడగా అని అడుగు. అది చెప్పాలి. సురేష్ రోజు కోపన్నాడు.
మా సీనియర్ చెప్పండి చెప్పండి.
మరి లేట్ తర్వాత చెప్తాను, చెప్తాను, తర్వాత చెప్తాను.
యూట్యూబ్ గురించి అని చెప్పు.
మేము మా చిన్నప్పుడు క్లాస్ రూమ్స్కి వెళ్ళి అక్కడే లంచ్ అది చేసామన్నమాట. క్లాస్ రూమ్స్ చూసుకుంటూ మేము ఎక్కడెక్కడ కూర్చున్నామో అలానే కూర్చున్నాము. ప్రతి బ్యాచ్లో కూడా ఒక కోతి పనులు చేసేవాళ్ళు, ఒక డల్లర్స్, ఒక ఫాస్ట్గా ఉండేవాళ్ళు, అన్నిట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా. మీ బ్యాచ్లో మీరు ఎలా ఉండేవాళ్ళో కామెంట్ చేయండి. నేనైతే అన్నిట్లో పార్టిసిపేట్ చేసేదాన్ని. అదండి వీడియో. ఇలాగే మొత్తానికి మా ఫ్రెండ్స్తో, మా టీచర్స్తో, మా సార్తో ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆ రోజు ఇంకా ఈవినింగ్ ఫుల్ వర్షం పడింది అనమాట ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు. ఇంకా అక్కడే మేము కాసేపు అందరితో స్పెండ్ చేసాము. ఇంకా ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి మాకు సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. ఫుల్ వర్షం అసలు ఆగలేదు. కొంతమంది అయితే మిస్ అయ్యారు. మిస్ అయిన వాళ్ళు చాలా బాధపడే ఉంటారు. నాకైతే మేమైతే అటెండ్ అవ్వడం వల్ల మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇలాంటి మంచి అవకాశం మళ్ళీ ఎప్పుడో కానీ రాదు. అంతే అండి వ్లాగ్. వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేస్తే నేను ప్రతిరోజు చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. నా వీడియోస్ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Bye bye.